ఎన్నికలకు సమయం సమీపిస్తున్న నేపథ్యంలో CM Jagan వైసీపీలో సంస్కరణలు చేపట్టారు. వైసీపీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేల మార్పుపై వైసీపీ నేతలు కసరత్తు చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా CM Jagan పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలతో భేటీ అవ్వడం, ఆయా నియోజకవర్గాల్లో వారి పనితీరు, ప్రజా వ్యతిరేకత, స్థానిక నాయకత్వం వంటి అంశాలపై చర్చిస్తున్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో సీటు ఇచ్చే అవకాశం ఉందా లేదా అన్న అంశాన్ని నేరుగా అభ్యర్థులకే వెల్లడిస్తున్నారు. తొలి విడతలో పదకొండు నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించారు. మూడు మంత్రి స్థానాలు మార్చారు. త్వరలో మరో జాబితా విడుదలవుతుందని వైసీపీ వర్గాలు అంటున్నాయి. రాజకీయ వ్యూహం ప్రతి వ్యూహాల్లో భాగంగా జగన్ ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. గతంలో అభ్యర్థులను నవంబర్ నెలాఖరు నాటికి ప్రకటిస్తామని చెప్పారు. అయితే సర్వేల ఆధారంగా ప్రకటనలు చేయడంతో కాస్త ఆలస్యం అవుతుంది. సర్వే ఆధారంగానే గెలుపు గుర్రాలను ప్రకటిస్తున్నట్టు వైసీపీ చెబుతుంది. జగన్ అభ్యర్థుల వ్యవహారంలో పక్కా ప్రణాళికతోనే ఉన్నట్టు స్పష్టమవుతుంది. అయితే విపక్షాలు జగన్ తీసుకుంటున్న నిర్ణయాలు ఆ పార్టీలో సంక్షోభానికి తావితీస్తున్నాయని ప్రచారం చేస్తున్నారు. జగన్ నిర్ణయాలు సిట్టింగ్ ఎమ్మెల్యేలో తీవ్ర అసంతృప్తిని రాజేశాయని ప్రచారం కొన్ని వర్గాల ద్వారా సాగుతుంది. మెజార్టీ ఎమ్మెల్యేల తిరుగుబాటుకు సిద్ధమయ్యారని ప్రచారం కూడా సాగుతుంది. తమపై లేనిపోని ఆరోపణలు చేసి టికెట్ కట్ చేస్తే ఊరుకునేది లేదని ఎమ్మెల్యేలు ఇప్పటికే తెగించి చెప్పేశారని ఓ వర్గం మీడియాలో కథనాలు వస్తున్నాయి. అయితే జగన్ మాత్రం గెలిపే లక్ష్యంగా వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్టు వైసీపీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. కొందరు విశ్లేషకులు కూడా అభివర్ణిస్తున్నారు. ఇప్పటికే కొంతమందిని మార్చేశారు, త్వరలో రెండో జాబితా వస్తుందన్న ప్రచారంతో నేతల్లో ఆందోళన నెలకొంది అనేది కొంత వాస్తవమే. పోటీ చేసే స్థానాలు, నియోజకవర్గాల మార్పు అంశాలపై CM Jagan ఎమ్మెల్యేలతోనే చర్చిస్తున్నా కొందరిలో అసంతృప్తి మాత్రం తగ్గడం లేదు. ఇన్నాళ్ళు కాపాడుకుంటూ వచ్చిన నియోజకవర్గాన్ని వదిలేసేందుకు వారు ఇష్టపడడం లేదు. చాలా మందికి టికెట్లు ఇచ్చే అవకాశం లేదని, గెలిచాక పదవులు ఇస్తామని, అలాగే మరికొందరికి పార్లమెంటుకు వెళ్లాలని చెప్పడంతో కొందరు మెత్తబడుతున్నారు. వాస్తవంగా ఎన్నికల సమయంలో నేతలు పార్టీల మధ్య దూకుడులు సాధారణ విషయం. ముఖ్యంగా టికెట్ల విషయంలోనే నేతలు పార్టీలు మారుతుంటారు. ఒక పార్టీలో ఉన్నవారు తమకు టికెట్లు రావని కన్ఫామ్ అయితే మరో పార్టీ మారిపోవడానికి సిద్ధపడతారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో టికెట్ రాదని తెలిసినా వైసీపీ నుండి ఇప్పటి వరకు పార్టీ మారుతున్నట్లు ఎవరూ ప్రకటించలేదు. జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా ఎవరూ మాట్లాడలేదు. దీనికి కారణం చాలా స్పష్టమవుతుంది. ప్రస్తుతం టీడీపీ జనసేన పొత్తులో ఉన్నాయి. ఆయా పార్టీల మధ్యనే సీట్ల కోసం పోటీ ఎక్కువ ఉంది. అందుకే వైసీపీ నేతలు పార్టీ మారినా వారు పోటీ చేసేందుకు అవకాశాలు తక్కువ ఉన్న ధీమాతో జగన్ ఉన్నట్లు తెలుస్తుంది. రాబోయే ఎన్నికల్లో పోటీ చేసే విషయంలో సుమారు అరవై నియోజకవర్గాల్లో మార్పులుంటాయని అంచనా. ఇందులో తక్కువలో తక్కువ ముప్పై నుంచి నలభై మందికి టికెట్లు రావని ప్రచారం జరుగుతుంది. మరో ఇరవై మందికి నియోజకవర్గాలు మార్చడం లేదా ఎంపీలుగా పోటీ చేయడం తప్పదన్న ప్రచారం జరుగుతుంది. కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలను జగన్ ఎంపీలుగా పోటీ చేయాలని అనుకుంటున్నారని సమాచారం. అలాగే మరికొందరు ఎంపీలకు ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అవకాశం ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఎలాంటి మార్పులైనా ఇంత పెద్ద స్థాయిలో మార్పులు చేయడం ఒక సాహసమనే చెప్పాలి. ఇంత సాహసం చేయడానికి జగన్ ఎలా రెడీ అయిపోయారు? అసలు జగన్ ధైర్యం ఏంటన్న చర్చ కూడా పెరిగిపోతుంది. ముందే చెప్పినట్టు దీనికి సమాధానం స్పష్టం. ఇప్పటికిప్పుడు పార్టీలో నుండి ఇతర పార్టీలోకి జంప్ చేసినా అక్కడ టికెట్ గ్యారంటీ చాలా మంది నేతల్లో లేదు. టికెట్ దక్కదని తెలిసిన తర్వాత సిట్టింగ్ ఎమ్మెల్యేలు చేసేది ఏమీ లేదు. వైసీపీలో టికెట్ దక్కపోతే టీడీపీ లేదా జనసేనలోకి వెళ్ళాలి. అలా వెళితే ఆ పార్టీల తరపున పోటీ చేసే అవకాశం దక్కుతుందా అంటే టికెట్ గ్యారంటీ లేదు. ఆ విషయమే జగన్కు తెలుసు. టికెట్ దక్కనప్పుడు పార్టీ మారే ధైర్యం ఎవరూ చేయరు. అధికార పార్టీలో ఉన్నాము కాబట్టి మళ్ళీ అధికారం దక్కే ఛాన్స్ ఉంది కాబట్టి తమ MLA అభ్యర్థి గెలుపుకు సహకరించాలి. పోటీ చేసే అవకాశం దక్కనప్పుడు ఏ పార్టీలో ఉంటే ఏమిటి అన్న ఆలోచనలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నట్లు జగన్ భావిస్తున్నారు. అందుకనే ధైర్యంగా మార్పులకు రెడీ అయ్యారు. అలాగే మళ్ళీ అధికారంలోకి రాగానే ఏదో ఒక పదవి ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇస్తున్నారు. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతో వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఈసారి సీట్లు తగ్గినా మళ్ళీ అధికారంలోకి వస్తామని నేతలు నమ్ముతున్నారు. అందుకే పార్టీ మారి ఎటూ కాకుండా పోవడం కన్నా వైసీపీలోనే ఉంటే పార్టీ అధికారంలోకి వస్తే ఏదైనా న్యాయం జరుగుతుందని భావిస్తున్నారు. అందుకే జగన్ కూడా డేరింగ్గా అడుగులు వేస్తున్నారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.